grahabalam అంశానికి స్వాగతం. స్థితిపతి, నిధిపతి, ప్రియపతి గణపతి. ఆ గణేశుని కొలిస్తేనే చాలు సర్వాభీష్టాలు కూడా సిద్ధిస్తాయి కదా. ఏ ముఖ్యమైన కార్యక్రమాన్ని ప్రారంభించే ముందైనా సరే మొట్టమొదటిసారిగా గణపతిని ఆరాధన చేసే విశిష్ట సంప్రదాయం మనది. గృహంలో జరిగేటువంటి వివిధ కార్యక్రమాలకు కూడా అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ అన్న చందంగా గణపతిని పసుపుతో చేసి గణానాంత్వా అంటూ పూజ చేసేటువంటి విశిష్ట సంప్రదాయం ప్రతి గృహంలో కనిపిస్తుంది. మీ గృహవాస్తురీత్యా కూడా మీ ఇంటిలో నివసించేటువంటి ప్రతి ఒక్కరూ ఆరోగ్యప్రదమైన జీవితాన్ని గడపటానికి ఈ తులసి మొక్క సహకరిస్తుంది అని చెప్పేసి మనకు వాస్తుశాస్త్రంలో అత్యధిక ప్రాధాన్యతను ఇచ్చారు తులసి గురించి. మీ ఇంట్లో పూజా మందిరంలో నిత్యము విష్ణుమూర్తికి గనక తులసి మాలతో గనక అలా అలంకరించి తరువాత ఆ మాలను ఇంటి గుమ్మానికి వేలాడదీసినట్లయితే విశిష్టవంతమైన అభివృద్ధి కలిగి తీరుతుంది. ఈ గృహ వాస్తురీత్యా సంభవించేటువంటి పెక్కు దోషాలు, దృష్టి దోషాలు, స్థలవాస్తులో సంభవించేటువంటి నైరుతి, వాయువ్య, ఉత్తర వాయువ్య దోషాలు, స్థల భాగంలో సంభవించేటువంటి విచిత్ర vastu దోషాలు, డబ్బులు ఎంత సంపాదించినా కూడా నిలవకపోవటం, ఒకవేళ ఈరోజు డబ్బులు ఉన్నాయిలే అని చెప్పేసి సంతృప్తి పడుతుంటే హఠాత్తుగా సంఘటనలు జరిగి ఆ డబ్బులన్నీ ఖర్చు అయిపోవటం, ఇలాంటి విచిత్ర అతి విచిత్రవంతమైన సంఘటనలు జరగకుండా వాస్తురీత్యా సంభవించే సకల దోష నివారణ కోసం లక్ష్మీ గణపతి యంత్రం గృహవాస్తులో ప్రముఖ స్థానాన్ని పొంది ఉన్నది. ఈ లక్ష్మీ గణపతి యంత్రాన్ని తప్పనిసరిగా మూల బీజాక్షర సంపుటితో కూడి తయారు చేయించి ఐదు ఇంటూ ఐదు అంగుళాల రాగి రేకుపైన చక్కగా చెక్కించి దానికి సంబంధించినటువంటి ప్రాణప్రతిష్ఠ, జీవకళాన్యాసాలు జరిపిన పిమ్మట గణపతి యొక్క లక్ష్మీ గణపతి మంత్రాన్ని ఒక లక్ష సార్లు చక్కగా పఠించి ఆ యంత్రానికి ధారపోసి ఒక శుభముహూర్తాన ఆ యంత్రాన్ని ఇంటిలో స్థాపితం చేయవచ్చు, లేక పూజా మందిరంలో ఉంచవచ్చు. ఈ యంత్రాన్ని ఎవరైతే స్థాపితం చేసుకున్నారో లేక ఉంచుకున్నారో పూజా మందిరంలో, వాళ్ళు నిత్యం కూడా ఆ యంత్రం పైన చక్కటి పూజాది కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవచ్చు. గరికప్రియుడు స్వామివారు, అందుచేత వీలైతే బుధవారం నాడు ఇరవై ఒక్క గరికలతోటి ఆ యంత్రాన్ని పూజ చేయండి. లక్ష్మితో కూడిన గణపతి ఎక్కడైతే ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి చంచల స్వభావం లేక ఆ ఇంట స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటుంది అని కదా మనకు శాస్త్ర ప్రమాణం. ఈ శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి యథావిధంగా నిత్యము కూడా పంచపూజలు గనక చేసినట్లయితే, మూలమంత్రాన్ని గనక జపించినట్లయితే సర్వకార్యాల్లో కూడా విజయం, విఘ్న నివృత్తి, ఐశ్వర్య వృద్ధి, గౌరవాదులు విరాజులుతాయి. సర్వజన వశీకరణ తత్వం కూడా వస్తుంది. ప్రాణ ప్రతిష్టాదులు వనర్చిన నాటి నుంచే నిత్యం కూడా గృహ యజమాని కానీ ఆ ఇంటి ఇల్లాలు కానీ తప్పనిసరిగా నిత్య అర్చన మాత్రం చేసి తీరాలి. ఆదిలక్ష్మియే అన్ని లక్ష్ముల యొక్క మూల రూపం. ఆమె విష్ణు ఇల్లాలు. ఆ తల్లి యొక్క అష్టలక్ష్మి యంత్రాన్ని చక్కగా గనక స్థాపితం చేసుకున్నట్లయితే, ఆ యంత్రంలో దాగిన అద్భుత తత్వాన్ని అవగాహన చేసుకున్నట్లయితే ఆ ఇంట సిరుల పంట తప్పనిసరిగా విరాజిల్లుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సంశయం లేదు. అందుకే స్త్రీలకు సౌభాగ్యాన్ని, పురుషులకు మహాద్భాగ్యాన్ని కలిగించేటువంటి ఆ అష్టలక్ష్మి యంత్రంలో దాగిన పరమార్థాన్ని ప్రతి ఒక్కరూ కూడా అవగాహన చేసుకోవాలి.